Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే. నిన్నే వీడియో ఒక వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చి ఎనిమిది సార్లు వచ్చి మన కోరికను రాసుకోమనం రాసుకోమన్నాము. అదేవిధంగా రెండు సమయాలలో ఇప్పుడు చెప్పబోయే ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే సందర్భంగానే మనం నిన్నొచ్చి ఒక అఫర్మేషన్స్ ఆ విధంగానే చెప్పుకున్నాం. స్విచ్ వర్డ్ మూలంగా ఏంజల్ నెంబర్ ఆ విధంగానే చెప్పుకున్నాము. కానీ ఈరోజు చెప్పబోయే ఈ వీడియోలో మనం ఆధ్యాత్మికంగా మనం దేవుడికి పెట్టుకునే విధంగా వచ్చి చెప్ప వీడియో అనేది ఉంటుందండి. కాబట్టి ఇది కూడా చాలా సులభమైన ఒక పరిహారమే, కానీ చాలా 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 పవర్ఫుల్ అండి. అది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు మనం లక్ష్మీదేవిని పూజించేది అందులో ఈ శ్రావణ మాసంలో ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే వచ్చింది. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం ఈ శ్రావణ మాసంలో మీరు ఈ రోజున రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపల ఆ యాభై తొమ్మిది నిమిషాలు మీరు చేసే అవ్వాలండి. ఆ సమయం మనకు గంట సమయం, ఇంచుమించు గంట సమయం ఉంటుంది కాబట్టి తప్పకుండా చేసుకోవచ్చు. చాలా సులభమైంది పరిహారం అనగానే కష్టం అనుకోవద్దు, అందరూ చేసుకోదగ్గ పరిహారమే. ఇక ఆ పరిహారానికి ఏం కావాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. మనకు ఎనిమిది అనేది ఒక లక్ నంబర్ అన్నమాట. లక్ అనేది మనకు చేకూర్చే నంబర్. చాలామంది ఎనిమిది అన్లక్కీ, దురదృష్టవంతులు ఎనిమిదవ తేదీ పుట్టిన వాళ్ళు ఇలా చెప్తూ ఉంటారు. అలా ఏం కాదండి. ఎనిమిదవ తేదీ ఎవరు పుట్టారో వాళ్ళు నిజంగా ఫస్ట్ కష్టాలు పడ్డ తర్వాత మంచి రాజయోగం అనేది అనుభవిస్తారు. వాళ్ళు మంచి అదృష్టవంతు జాతకులని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఎవరు కూడా ఎనిమిదవ తేదీ అనగానే తక్కువ చూపొద్దు, అయ్యో పాపం వాళ్ళకి లక్కలేదనే ఉద్దేశమే వద్దు. వాళ్ళు మంచి స్థాయికి అనేది ఒక రేంజ్లో వెళ్తారనమాట. అది అందువల్ల ఎనిమిది అనేది మనకు లక్క. మనం పదే పదే ఎనిమిదిని, ఎనభై ఎనిమిదిని, ఎనిమిది వందల ఎనభై ఎనిమిదిని అంటే ట్రిపుల్ ఎయిట్ని ఇలా చూస్తూ ఉండేటప్పుడు మనకు ఏదో ఒక అదృష్టం వస్తుంది అని ఒక సంకేతం అన్నమాట. కాబట్టి మనం చేసే పనిలో హుషారుగా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు మంచి లాభాలు కూడా పొందొచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అనేది ఈ సంవత్సరమే కాదు, సంవత్సరానికి ఒక్కసారి అని చెప్పుకోవటమే కాదండి, అది మళ్ళీ వసద్దో రాదు కూడా ఇలాంటి రోజు అనేది తెలియదు అనమాట. నెక్స్ట్ ఇయర్ మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే వస్తుంది, కానీ ట్రిపుల్ ఎయిట్ రాదు. కాబట్టి ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అనేది ఈ సంవత్సరం తర్వాత ఎప్పుడు వస్తుందో మనమే చెప్పలేం. కాబట్టి తప్పకుండా ఈ రోజును వదులుకోకుండా ఈ పరిహారం కూడా చేసుకోండి. అక్క మేము నిన్నటి చేసాము అది చేసుకోవచ్చు అంటే తప్పకుండా చేసుకోవచ్చండి. అది వచ్చి మనం ఆధ్యాత్మికంగా కాదు, అఫర్మేషన్ మూలంగా మనం ఒక ప్రపంచానికి చెప్తున్నాము, ఇప్పుడు దైవానికి చెప్తున్నాం అన్నమాట. కాబట్టి ఇక ఏం చేయాలి అంటే ఈ సమయం అనేది ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపల తప్పకుండా చేసుకోండి.
ఏ ఇక ఆ సమయంలో చేసుకునే వాళ్ళు తప్పకుండా స్నానం చేసే ఉండాలి. నాన్ వెజ్ నాన్ వెజ్ తినుండకూడదు. పీరియడ్స్ అయినా కానీ ఐదు రోజులు అయిన వాళ్ళే మాత్రమే చేసుకోండి. ఎందువల్లంటే అంత పవర్ఫుల్ ఒక మెథడ్ అనమాట. ఖచ్చితంగా మనం ఈ మెథడ్ ఫాలో అయ్యేటప్పుడు పవర్ చాలా పవిత్రంగానే ఉండాలన్నమాట. కాబట్టి శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి అనమాట. ఇక ఏంటంటే ఈ పరిహారం చేయటానికి మీరు పూజ గదులైనా చేసుకోవచ్చు, లేదా మీ హాల్లో మీకు వచ్చి ప్లేస్ లేదు పూజ గదిలో చిన్నగా ఒక కబోర్డ్లో పెట్టుకో ఉన్నారు, మీరు చక్కగా కూర్చొని హాల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక ఏం చేయాలి అంటే ఒక ప్లేట్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. అది ఇత్తల ప్లేటా, వెండి ప్లేటా, స్టీల్ ప్లేటా ఏదైనా పర్వాలేదు. ఒకవేళ స్టీల్ ప్లేటు అనుకోండి, దానిపైన ఒక ఎనిమిది తమలపాకులు అనేది కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇత్తల ప్లేట్ అయితే అవసరం లేదు. ఇత్తల ప్లేట్ శుభ్రంగా కడిగి పసుపు కుంకాలు పెట్టేసుకొని ఎనిమిది దీపాలు తీసుకోవాలి. ప్రమిదలు ఎనిమిది ప్రమిదలు అనేది తీసుకోండి. ఈ ఎనిమిది ప్రమిదల్లో నూనె అనేది పోసి ఒత్తులు అనేది వేసి రెడీగా పెట్టుకొని ఎనిమిది దిక్కుల్లో, మనకు అష్ట దిక్కులు అంటాం కదా, అష్ట దిక్కులు ఎనిమిది అనే దానికి దైవాని పరంగా కూడా చాలా పవర్ఫుల్ అండి. నిన్నే విషయం ఈ విషయం నిన్నే చెప్పుకున్నాం. ఎందుకంటే మనం అష్టలక్ష్ములు, అలాగే అష్ట దిక్కులు, అట్లాగే మనకు అష్టవారాహులు, ఇట్లాగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అష్ట అనేది ఎనిమిది అనేది మనకు ప్రపంచ శక్తికే కాదు దైవశక్తికి కూడా చాలా దగ్గర సంబంధం అనేది ఉంది. కాబట్టి ఈ యొక్క ఎనిమిది దీపాలు అనేది తీసుకోండి. ఎనిమిది దీపాలు నీట్గా కడిగి పసుపు కుంకుమ పోసి పెట్టి నువ్వుల నూనె కొద్ది కొద్దిగా అయినా పర్వాలేదండి. ఎందువల్లంటే ఒక అరగంట అనేది మనకి వెలిగితే చాలు. దీపాలు రెడీ చేసుకొని ఎనిమిది దిక్కులు అంటే లైన్గా ప్లేట్లో వచ్చి పెట్టుకోండి అనమాట. పెట్టుకున్న తర్వాత వాటిని వెలిగించుకోండి. వెలిగించుకొని చక్కగా అది అంటే మనం పూజ విధంగా ఆధ్యాత్మికంగా చేసుకుంటున్నాం కాబట్టి ఒక రెండు పువ్వులు కూడా మధ్యలో అనేది పెట్టుకోవచ్చు. పసుపు కుంకుమ పెట్టి పువ్వు అనేది పెట్టుకొని ఇప్పుడు ఎనిమిది వన్ రూపీ కాయిన్స్ తీసుకోండి. వన్ రూపీ కాయిన్స్ అయినా, టూ రూపీస్ కాయిన్స్ అయినా, ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయినా మీ ఇష్టం. కాబట్టి మనకు తక్కువ రేట్లోనే వన్ రూపీ కాయిన్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఎనిమిది తీసుకోండి. ఇప్పుడు ఈ ప్రమిదల పక్కన ఈ ప్రమిదలు పెట్టున్నాం కదా, ఆ ప్రమిదలు ఒక్కొక్క ప్రమిద దగ్గర మనం ఎనిమిది దీపాలు అనేది ఎనిమిది లక్ష్మీదేవుల స్వరూపంగా మనం పెట్టుకున్నాం. కాబట్టి ఆ ఎనిమిది లక్ష్మీదేవులు ఎవరు? ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, అలాగే సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ ఐదు ఈ యొక్క ఎనిమిది మంది లక్ష్మీదేవుల్ని పూజిస్తూ మనం ఈ పరిహారం చేస్తున్నాం. కాబట్టి ఆ లక్ష్మీ స్వరూపాలుగా, అష్టలక్ష్ముల స్వరూపాలుగా మనం ఈ దీపాలను అనేది పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ మీరు ఎనిమిది కాయిన్స్ వన్ రూపీ కాయిన్స్ తీసుకున్నారు కదా, ఒక్కొక్క దీపం దగ్గర ఓం ఆదిలక్ష్మీ దేవియే నమః, ఓం ధాన్యలక్ష్మీదేవియే నమః, ఓం ధైర్యలక్ష్మీదేవియే నమః, ఓం సంతానలక్ష్మీదేవియే నమః, ఓం విద్యాలక్ష్మీదేవియే నమః, ఓం ధనలక్ష్మీదేవియే నమః. ఇలా ఎనిమిది లక్ష్మీదేవుల్ని మనం ఆ దీపాల్లో పెట్టి ఈ రూపాయితో మనం పూజిస్తున్నాం. ఎనిమిది దీపాల దగ్గర ఈ విధంగా మీరు అష్టలక్ష్ములు మీకు గుర్తు లేదంటే మీరు గూగుల్లో కొడితే కూడా ఉంటాయండి, ఒక పేపర్లో రాసుకొని మీరు చదువుకోవచ్చు అన్నమాట. ఇలాగా మీరు ఆ అష్టలక్ష్ముల పేర్లు అనేవి చెప్తూ ఒక్కొక్క కాయిన్ అనేది ఒక్కొక్క దీపం దగ్గర పెట్టండి. ఇలా పెట్టి మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అష్టలక్ష్ముల్ని ఆహ్వానిస్తున్నారు, అలాగే మీ కోరిక నెరవేరాలి అని కోరుకోండి మనస్ఫూర్తిగా. ఇది నేరుగా తీసుకెళ్ళి మీరు హాల్లో చేసుకున్నా పర్వాలేదు, తర్వాత పూజ దగ్గర ఎక్కడైతే మీరు దేవుడి పటాలు ఉంటుందో అక్కడ పెట్టేసుకొని అలాగే ఒక అరగంట సేపు అనేది వెలగనివ్వండి. మీ ఇంట్లో అరగంట సేపు వెలిగిన తర్వాత మీరే కూడా కొండెక్కి చేసేయచ్చు, లేదా వెలిగినంతసేపు కూడా వెలగనివ్వచ్చు అన్నమాట. ఇక రాత్రి అలాగే ఉంచేసి తెల్లవారి శనివారం రోజు స్నానం చేశాక ఆ ఎనిమిది రూపాయలు ఉంటాయి కదా, వన్ రూపీ కాయిన్స్ అనేవి తీసుకొని మీరు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రూపాయి అనేది పెట్టుకోవచ్చు. వ్యాపార స్థలం ఒక కాయిన్ గల్లా పెట్టేసుకోండి, ఇంకొక కాయిన్ వచ్చి బీరువాలో నగలు పెట్టే దగ్గర, ఇంకొక కాయిన్ బ బంగారం పెట్టే దగ్గర, ఇంకొక కాయిన్ మీ వారి పర్సులో వేసుకోవచ్చు, ఇంకొక కాయిన్ మీ మీ యొక్క బ్యాగ్లో అనేది పెట్టుకోవచ్చు. లేదా అట్లాగా ఎంతమంది ఉంటే అంతమంది కూడా తలా ఒక రూపాయి అనేది ఇచ్చేయచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వన్ రూపీ కాయిన్ ఖర్చు అనేది చేయవద్దన్నమాట. మనం లక్ష్మీదేవిని పూజిస్తూ ఆ యొక్క వన్ రూపీ కాయిన్ని దైవంగా మనం భావించి పూజించాం కాబట్టి వాటిని ఖర్చు చేయకుండా ఉండండి. ఒకవేళ పర్సులు వేసుకున్నప్పుడు కన్ఫ్యూజన్లో ఎలా అండి అంటే ఒక పేపర్లో జిప్లా కవర్ అయినా లేదా ఒక పేపర్లో అయినా మడిచిపెట్టేసి ఇది ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజుదే అన్నట్టు గుర్తుగా ఒక పే రాసి పెట్టుకోండి. ఇలా మీరు మీరు పెట్టుకున్నప్పుడు ఏంటంటే మీకు ఎక్కువ ధనం లక్ష్మీదేవి కటాక్షం అనేది ఎక్కువగా ఆకర్షింపచేస్తుంది. అదేవిధంగా మీరు పూజ చేసేటప్పుడు మీరు ఇంట్లో అమ్మ చేస్తుందనుకోండి, పక్కన పిల్లలు భర్త కూడా ఉండే ఉండి చేసుకోవచ్చు అనమాట. అంటే మీ ఇంట్లో ఉండే వాళ్ళు కూ కూర్చొని కూడా ఆ ఈ యొక్క పరిహారాన్ని ఒకరు చేసినా కానీ ఆ పూజని మిగతా వాళ్ళు కూడా చూసి ఆస్వాదించి ఆ లక్ష్మీదేవిని వేడుకోవచ్చు. ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజు ఈ చిన్న ఎనిమిది దీపాల పరిహారం ఎనిమిది కాయిన్స్ చేసి చూడండి. ఆ అష్టలక్ష్ముల సౌ అనేది మీకు భాగ్యం అనేది కలుగుతుంది. ఇంట్లో డబ్బు ఒక్కటే కాదు కదండి, మనకు సంతానం లేకపోయినా బాధ ఉంటుంది, అన్నీ ఉన్నాయి సంతోషం లేకపోయినా బాగుంటుంది, అన్నీ ఉన్నాయి కానీ భార్యాభర్తల సఖ్యత లేదన్నా బాగుంటుంది, సౌభాగ్యం లేదన్నా బా బాగుండదు. అట్లాగా ఏది లేకపోయినా కూడా మనకు బాగుండదు. కాబట్టి అష్టలక్ష్ములు మనకు కటాక్షం ఉంటేనే మన జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. కాబట్టి అష్టలక్ష్ముల పూజ అనేది ఈరోజు చేసుకొని మంచి ఫలితం పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా చేసుకోండి. రాత్రి రాత్రి పెట్టిన ఆ పరిహారం చేసినా కూడా ఇది కూడా తప్పకుండా ఈ పూజ కూడా చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.